అందరికి దండాలు. టీ టెన్ ఎగ్దమ్ ముచ్చట్లకు స్వాగతం. చేలో రాజాకొచ్చింది, ఇక ముచ్చట మును పెట్టి చెప్తది. రైతన్నలు ముప్ప తిప్పలు పెట్టి మూడు చెర్ల నీళ్ళు తాగిస్తున్నారు కమలం పార్టీని. ఇంకా గా పార్టీ చేసిన పాపాలు కడుక్కోలేక తలలు పట్టుకుంటున్నది. ఏమైంది అంటే గదే ముచ్చట మాట్లాడుకుందాం పాండ్రి. నమ్మి నాన్న వస్తే పుచ్చి బుర్రలైన అన్నట్టు జనాలు నమ్మి ఓట్లు గుద్ది కమలం పార్టీని గద్దెనెక్కిస్తే పదేండ్ల కానుంచి మసి బూసి మారడిగాయ చేసుకుంటా మమ్మల్ని మోసం చేసిందని రైతన్నలు ర్యాలీలు తీస్తున్నారు, ప్రచారాలను అడ్డుకుంటున్నారు. పంజాబు హర్యానాల అక్కడ దిక్కు రైతన్నలు పడ్డ పాటలు, మోడీ సర్కారు చేసిన తదంగము మీ అందరికి ఏరుకున్నదే కదా. గందు గురించే బగ్గ భద్రతా బలగాలను పెట్టుకొని పార్లమెంట్ ఎన్నికల ప్రచారం చేస్తున్నది పువ్వు పార్టీ. ఇక గందుకే మోడీ సర్కార్కు నిరసన సురుకు అంటిస్తున్నారు అన్నదాతలు. పోలీసులకు భద్రతా బలగాలకు ముచ్చెమటలు పడుతున్నాయి అనుకో రాదుర్రి. అయితే పంజాబు పాటియాల పువ్వు పార్టీ ఎన్నికల ప్రచారం సురువు చేసేందుకు మోడీ సార్ పోయిండు ఆడికి. మరి రైతన్నలు ఊకుంటారా గంత అన్యాయం చేసినాక? మోదీ సార్కు వ్యతిరేకంగా మార్చుకు పిలుపునిచ్చిండ్రు. ఇక పాట్యాలలో పెట్టిన మోదీ సభ కాడి దాకా భయంతోని బగ్గ బలగాలను పెట్టిర్రు కమలం పార్టోళ్ళు రైతన్నలను ఎదుర్కొంటందుకని. ఒట్టి సందుల బొందులనే ఐదు వేల ఐదు వందల మంది పోలీస్ బలగాలను పెట్టిండ్రంటే ఇక చూడరాదురి కథ ఎట్లున్నదో. రైతన్నలను పాట్యాలకు రానియకుండా అడ్డుకుంటందుకు, బండ్ల కదలికలను నియంత్రిస్తందుకు ర్యాలీ వేదికని మొత్తం చుట్టుముట్టి ఎంట్రీ పాయింట్ల కాడ ఉష్కతో నింపిన ట్రక్కులు అడ్డం పెట్టిండ్రు పోలీసోళ్ళు. ఇంకా దీంతోని ఆడైతే యుద్ధం జరుగుతున్నట్టే కనబడ్డది పోరాదుండ్రి. సంయుక్త కిసాన్ మోర్చాకు చెందిన రాజకీయ వర్గాలు, రాజకీయంతో సంబంధం ఉన్నోళ్ళు లేనోళ్ళు, అక్కడ జనము, భారతీయ కిసాన్ యూనియన్, కిసాన్ మజ్దూర్ మోర్చాతోని కలిపి అనేక రైతు సంఘాలు మోదీకి వ్యతిరేకంగా రోడ్ల మీద చాలా పెద్ద ఎత్తున జనము నినాదాలు చేసుకుంటా ప్రదర్శనలు చేసిండ్రుల్లా. అయితే వీళ్ళందరూ కమలం పార్టీ ప్రచారానికి వ్యతిరేకంగా నల్ల జెండాలు చూపెట్టాలని రైతులకు, నిరసనకారులకు రైతు సంఘాలు పిలుపునిచ్చినాయి. ఇక రైతన్నలు చేస్తున్న నిరసనలు అడ్డుకుంటందుకు పోలీస్ బలగాలను బగ్గా రంగంలోకి దించిండ్రు. ఇంకా నిజానికి సాయంత్రము ఐదు గంటలకు పెట్టుకున్న మోడీ ర్యాలీకి కొన్ని గంటల ముందుగానే కొంతమంది రైతులు ఎంట్రీ పాయింట్ల కాడ నిరసనలు షురువు చేసిండ్రు. ఇక పోలీసోళ్ళు ఆంక్షలు పెట్టి బండ్లు రానియకుండా దూరంగా పార్కింగ్ చేపించిండ్రు. అందుకే మోదీ ప్రచార వేదిక కాడికి కిలోమీటర్ నడిచిపోవాల్సి వచ్చింది. అన్ని ఎంట్రీ పాయింట్ల కాడ భారీ బందోబస్తు పెట్టిండ్రు. మేము శాంతియుతంగా నిరసనలు చేస్తుంటే పోలీసోళ్ళు మమ్మల్ని అడ్డుకుంటున్నారు అని రైతన్నలు వాపోతున్నారు. ఇక రైతన్నల డిమాండ్లను తీర్వమని మోడీ సర్కారుకు వ్యతిరేకంగా చేసిన పోరాటము వంద రోజులు అయిపోయింది. అందుగురించే రైతన్నలందరూ కలిసి ఒక్కతన సమావేశం అయ్యిండ్రు. అయితే భద్రతా బలగాలు, పోలీసులు రైతన్నలను ఢిల్లీలకు రానియకుండా అడ్డగిస్తున్నారు. అందుకే ఢిల్లీ సరిహద్దులలోనే ఈ ఏడాది ఫిబ్రవరి పదమూడు నుంచి నిరసనలు చేస్తున్నారు అన్నదాతలు. అయితే రైతులు మూడు రహదారులను దిగ్బంధం చేసిండ్రు. పాట్యాల అడ్మినిస్ట్రేటివ్ కాంప్లెక్స్ కాడ వందలాది మందిగా చేరి ర్యాలీ తీసిండ్రు.
కొందరు రైతులు దరేరి జట్టన్ టోల్ ప్లాజా కాడ గుమిగూడి ర్యాలీకి అంతరాయం కానీయకుండా నిరసన తెలిపిండ్రు రైతన్నలు. బీజేపీ నేత జగదీష్ జగ్గా ఆయన మద్దతుదారులు వస్తున్న బస్సులను రైతులని పోనీయకుండా అడ్డుకున్నారు. టోల్ ప్లాజా కాడ రైతులు మోడీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తుండగా మేము ఈయన్నే ఉంటాం, కానీ బీజేపీ నాయకులు వాళ్ళ మద్దతుదారులను మేము ప్రచారానికి ఓనియమని రైతు కార్యకర్త ఒక ఆయన దర్శన్ సింగ్ చెప్పుకొచ్చిండు. ఇక గింతల్నే ఎస్కేఎం పిలుపుని అందుకొని రైతులు శంభు సరిహద్దుల నుంచి పాటియాలకు ఓవుడు సురువు చేసిండ్రు. అయితే ప్రధాని మోడీ పంజాబ్ పర్యటనల అన్నదాతల ఆగ్రహం చేసుడు గిదే మొదటిసారేం కాదు. మునుపు కూడా రైతన్నలు మస్తు గరమైండ్రు కమలం సర్కారు మీద. అయితే రెండు వేల ఇరవై రెండుల ఫిరోజ్పూర్ దగ్గర ఫ్లైఓవర్ మీద రైతులు నిరసన చేస్తే మోడీ కాన్వాయ్ శాన్సేపు ఆగిపోయింది. ఇక దీంతోని మోదీ సారు ఆయన ప్రచార పనులు పక్కకు పెట్టుకొని ఇంటి బాట పట్టిండు అన్నట్టు. ఇంకా చూసిండ్రా, రైతన్నలు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు, అందు గురించి వాళ్ళకి అన్యాయం చేయకూడదు కదా మరి. చూసిర్రా, రైతన్నలు రైతు సంఘాలతో కలిసి వాళ్ళు పండించిన పంటకు కనీస మద్దతు ధర కల్పియాలని డిమాండ్ చేస్తే దాన్ని నెరవేర్చకుండా బీజేపీ నీరు గారుస్తూ వచ్చింది గద్దెనెక్కిన కానుంచి. అందు గురించే కేంద్రం మీద గీ రీతిగా గుస్సాయితున్నారు రైతన్నలు. రైతులను ఏడేడు అడ్డుకున్నారో గాడాడనే కూర్చొని మోడీ సర్కార్కి వ్యతిరేకంగా పోరాటం సాగించిర్రు రైతన్నలు. సుశీర్రా, రైతన్నలు పండించిన పంటకు మద్దతు ధర కట్టియమని అడిగితే గీ తీరుగా అన్యాయం చేసిన మోడీ సర్కారు ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నది? మోడీ సారు, మీ ఇంట్లోకెళ్ళి ఏమన్నా సొమ్ము అడిగినామా? ఆరుగాలం కష్టపడి దేశానికి బువ్వ పెట్టే రైతన్నలు పండించిన గింజలకు గిట్టుబాటు ధర కట్టియమని అడుగుతున్నారు గాని మీ కార్పొరేట్ దోస్తుల లెక్క ఏల కోట్లేమన్నా అడుగుతున్నారా అని జనాలు మేధావులు గరమైతున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాసుడు మర్చిపోకుండ్రి. గిది ఎలాంటి ముచ్చట, మళ్ళీ రేపు ఇంకో ఎగ్దమ్ ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. అదివర దాకా చూస్తూనే ఉండుర్రి టీ టెన్.